తమన్నా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహాకవి గురజాడ వెంకటప్పారావు గారి 162వ జయంతి విజయనగరం మండలం గుండాలపేట గ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఫౌండేషన్ అధ్యక్షుడు బొడ్డేపల్లి రామకృష్ణారావు మాట్లాడుతూ ఆనాటి దురాచారాలను ఎండగడుతూ రాసినటువంటి కన్యాశుల్కం నాటకం ఎంతో మందిలో మార్పును తీసుకొచ్చిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఆదాడ నాగరాజుతో పలువురు విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రస్తుత అనకాపల్లి జిల్లా అయినటువంటి రాయవరంలో జన్మించారు. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన వారి నాన్నగారు అప్పటి రాజావారి హయాంలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో మన చీపురుపల్లిలో పనిచేయడం జరిగింది. కాబట్టి ఆయన విద్యాభ్యాసం అంతా కూడా మన విజయనగరం జిల్లాలోనే కొనసాగింది. ఆనాటి దురాచారాలని ఎండగడుతూ ఆయన ఎన్నో కవితల రూపాన, వాటిని నాటక రూపాన ప్రదర్శింపజేసి ప్రజలలో చైతన్యం తీసుకురావడం కోసం అని చెప్పి ఎంతో కృషి చేశాడు ఆయన. ఈరోజు మనం ప్రతిరోజు కూడా పాడుకుంటాం. ఏమిటి ఆ పాట? దేశమును నెమ్మది పెంచుమన్నా. ఆ కవితను ఆయన 1910లో రాశాడు ఆయన. అలాగే 1892లో కన్యాశుల్కం అనేటటువంటి ఒక నాటకాన్ని రచించాడు. పూర్వం ఏంటంటే కన్యాశుల్కం అంటే ముసలి వాళ్ళు కూడా వయసులో ఉన్న ఆడపిల్లల్ని ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకునే రోజులు ఆ రోజులు. అదొక దురాచారంగా దాన్ని ఎందుకంటే ముసలివాడు తొందరగా చనిపోతాడు, ఆ అమ్మాయి విధవరాలుగా జీవితాంతం గడపాల్సి వచ్చింది. మరి అటువంటి దురాచారాలన్నింటినీ కూడా ఎండగడుతూ ఆయన రాసినటువంటి కన్యాశుల్కం నాటకం చాలా ప్రసిద్ధి చెందింది. కొన్ని వేల సార్లు దాన్ని ప్రదర్శించడం జరిగింది.
అన్ని వేల స్థానంలో
అటువంటి గొప్ప మహాకవి ఆయన. అదేవిధంగా మనం ఈరోజు మాట్లాడుకుంటున్నటువంటి వాడుక భాష ఉన్నది చూసారా?
అటువది.
మనం మాట్లాడేది కానీ చదివేది కానీ గతంలో అది గ్రాంధికంగా ఉండేది. గ్రాంధికంగా అనేటప్పుడు అందరికీ కొరుకుడు పడేది కాదు చదవడానికి కానీ మాట్లాడడానికి కానీ. అటువంటి భాషను కూడా మనకి పితామహుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారితో కలిసి పనిచేసి వాడుక భాష కోసం చెప్పి కృషి చేసినటువంటి మహా వ్యక్తి ఈయన. ముత్యాల సరాలని అలాగే ఇట్లాంటి కొన్ని ప్రసిద్ధిగాంచినటువంటి ఆయన రచనలు ఉన్నాయి. అదృష్టం కొద్దీ ఆయన మన జిల్లావాసి అవడం మనం నిజంగా చేసుకున్న పుణ్యం. ఎందుకంటే తెలుగు సాహిత్యంలోనే ఒక పెను మార్పుని తీసుకొచ్చినటువంటి గొప్ప కవి ఆయన. ఆ వ్యక్తి మనకి గురజాడ అప్పారావు రోడ్డు అని మన కోట పక్కన ఒక రోడ్డు వస్తుంది, చక్కెర కాలేజీకి వెళ్ళే దాంట్లో, అక్కడ ఆయన నివాసం ఉన్నది. ఈ రోజుకి ఆయన నివాసాన్ని మనకి సంగ్రహశాలగా చేసి అక్కడే ఒక లైబ్రరీని కూడా స్థాపించారు. గురజాడ అప్పారావు పేరు తెలియని వాళ్ళంటూ మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరూ లేరు. అటువంటి గొప్ప వ్యక్తి. ఆయన తాలూకా జయంతి ఈరోజు. 1862 అంటే 38 ప్లస్ 24 ఎంత? 62. అంటే 162వ జయంతి అయింది. అటువంటి గొప్ప మహనీయుని తాలూకా జీవిత చరిత్రను మనం తెలుసుకొని ఆయన మీరు ఒక్కసారి మనసు పెట్టి చదవండి.
32, 24, 32, 24, 1, 2, 3, 4, 5, 6, 6 వేసుకోలే.
అది దేశమును ప్రేమించుమన్నా అనేది దాని భావాన్ని అర్థం చేసుకోండి. ఎంత చక్కగా ఆయన రాశాడు అంటే దేశం పట్ల మనకుండే భక్తిని మనకి ఒకసారి అర్థం చేసుకునేటట్టు దానికి అనుగుణంగా మనం నడవాలని చెప్పి తెలిపినట్టు గొప్ప మహనీయుడు ఆయన.
32, 20, 3, 4, 5, 56.
ఆయన ఈరోజు జయంతి. అందరం కూడా ఆయనకు ఏ విధంగానైనా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఆయన్ని మన జిల్లావాసి అయినందుకు మనం గర్వపడుతూ ఆయన్ని స్మరించుకోవడం మన అదృష్టం.
మూడుకి రెండు, మూడుకి రెండు కలిపితే.
నాగరాజు మాస్టర్ రెండు విషయాలు ఏమన్నా? మరి వీడియోలు.